ఆంధ్రప్రదేశ్లో గడిచిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో అధికారం కోల్పోయింది వైసీపీ. అది కూడా ఘోరాతి ఘోరంగా ఓడిపోయింది. ప్రతిపక్ష హోదాకు తగినటువంటి సీట్లు పద్దెనిమిది సీట్లు కూడా రాని పరిస్థితి ఏర్పడింది. tdp కూటమి అధికారంలోకి వచ్చి రెండు నెలలైంది. వైసీపీని గ్రౌండ్లో లేకుండా పూర్తిగా ఖాళీ చేయించేటువంటి పనిలో తెలుగుదేశం పార్టీ నేతలు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. ఏమాత్రం ఆలోచన లేకుండా వైసీపీకి చెందిన స్థానిక ప్రజాప్రతినిధులు అంతా చేజారిపోతున్నారు. ఏపీలో వందకు పైగా మున్సిపాలిటీలు, అలాగే పన్నెండు దాకా కార్పొరేషన్లు ఉన్నాయి. ఇందులో విజయవాడ, విశాఖ కార్పొరేషన్లు పెద్దవి. అయితే విశాఖ కార్పొరేషన్ దాదాపు tdp హస్తగతం అయినట్టే. స్థాయి సంస్థల ఎన్నికల్లో పదికి పది మంది సభ్యుల్ని tdp కూటమి గెలిపించుకుంది. దాంతోపాటు వైసీపీ విశాఖ కార్పొరేషన్లో మైనార్టీ పడిపోయింది. దాంతో మేయర్ కూటమికి ఇది దక్కుతుంది, మేయర్ కూటమికి దక్కుతుంది. అలాగే చిత్తూరు నెల్ల చిత్తూరు, నెల్లూరు, ఒంగోలు కార్పొరేషన్లు tdp ఖాతాలో పడిపోతున్నాయి. ఏమాత్రం ఒత్తిడి లేకుండా వైసీపీకి చెందిన కార్పొరేటర్లు అంతా tdp వైపు క్యూ కడుతున్నారు. అధికార పార్టీలో ఉంటే మేలన్న తీరులో ఈ చేరికలు నడుస్తున్నాయి. మరోవైపు చూస్తే మున్సిపాలిటీలకు మున్సిపాలిటీలు tdp వశం అవుతున్నాయి. మాచర్ల, హిందూపురం దాదాపు మెజారిటీ కార్పొరేటర్లు tdp బాటను పట్టారు. రానున్న రోజుల్లో మరిన్ని మున్సిపాలిటీలు tdp వైపు టర్న్ అవుతాయి అంటున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఏపీలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక తాడిపత్రి తప్ప అన్ని మున్సిపాలిటీలు వైసీపీ గెలుచుకుంది. ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అవుతుంది. అధికార పార్టీలో చేరేందుకు ఉవ్విళ్ళూరుతున్న వైసీపీ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ముందుకు సాగడం విశేషం. వచ్చిన వారిని వచ్చినట్టే కండువాలు కాబట్టి tdp చేర్చుకుంటుంది. మొత్తం మున్సిపాలిటీలన్నీ tdp ఖాతాలో పడతాయని అంటున్నారు. దీనికి మహా అయితే ఒకటి రెండు నెలల సమయం సరిపోతుందని చెప్తున్నారు. ఇది జరిగిన తర్వాత స్థానిక సంస్థల చట్టానికి సవరణలు చేస్తారంటున్నారు. ఆ సవరణలు చేస్తే కనుక మేయర్లు, చైర్మన్ల మీద అవిశ్వాసం పెట్టడానికి వీలు కుదురుతుంది. దాంతో ఈలోగా బలం కూడా తీసుకుని tdp ఒక వ్యూహం ప్రకారమే ముందుకు సాగుతోందని చెప్తున్నారు. పట్టణాల్లో చూస్తే కనుక గ్రౌండ్ లెవెల్లో వైసీపీ కనిపిస్తుందా అన్నట్టు చేరికలు ఉన్నాయి. ఇది జరిగిన తర్వాత రూరల్లో కూడా ఫోకస్ పెడతారని చెప్తున్నారు. దీని గురించి చంద్రబాబు నాయుడు తన యొక్క పార్టీ శ్రేణులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నారు. ఎంపీటీసీలు, జెడ్పీటీసీల మీద కూడా ఫోకస్ పెడితే వారంతా అధికార tdp కూటమిలో చేరతారంటున్నారు. దాంతో ఏపీలో ఉన్న జిల్లా పరిషత్ చైర్మన్లు, అలాగే మండల పరిషత్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు అన్ని కూడా మరికొద్ది నెలల్లో మొత్తానికి మొత్తం కూటమిలోకి పడిపోవడం ఖాయమంటున్నారు. అంటే వైసీపీని గ్రౌండ్ లెవెల్లో కూడా లేకుండా చేసేటువంటి ప్రయత్నం అనమాట. స్థానిక ప్రజాప్రతినిధులు ఉంటే పార్టీ బతుకుతుంది, వేరే పార్టీని యాక్టివిటీగా నిర్వహిస్తారు. కానీ వారంతా ఇప్పుడు tdp లోకి చేరితే వైసీపీ మొదటి నుంచి వర్క్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. క్యాడర్ కూడా కకలావికలం అవుతున్న వేళ ఒక ప్లాన్ ప్రకారమే వైసీపీని క్షేత్రస్థాయిలో లేకుండా చేయాలన్నది tdp కూటమి చేస్తోందని అంటున్నారు. ఇక్కడ చిత్రం ఏంటంటే ఎంత జరుగుతున్నా వైసీపీ నుంచి ఏమాత్రం ఆపే ప్రయత్నాలు లేవు. పార్టీ నేతలంతా నియోజకవర్గాల స్థాయిలో సైలెంట్ అయిపోయారు. దాంతో ఎవరేమిటో అర్థం కాని పరిస్థితి. ఈ పరిణామాలు కూడా tdp కూటమికి ఎంతగానో కలిసి వచ్చేలా కనిపిస్తున్నాయి. ఇదే కనుక జరిగితే వైసీపీ మళ్ళీ పార్టీ పుట్టిననాటి పరిస్థితికి చేరుకుంటుంది అంటున్నారు. మరి మొదటి నుంచి పార్టీని బిల్డప్ చేయడం అంటే కష్టతరమైన వ్యవహారమే. అయితే గెలిచిన వారే వైసీపీ బలం కాదని, కేడరు ప్రజలు కూడా అసలైన బలం అని వైసీపీ నేతలు చెప్తున్నారు.